ప్రస్తుతం ఫాస్ట్ ఫుడ్ ప్రజల జీవితంలో ఒక భాగమైపోయింది. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా ఫాస్ట్ ఫుడ్ను అందరూ దీన్ని ఇష్టపడి తింటున్నారు. బర్గర్లు, పిజ్జాలు వంటి ఫాస్ట్ ఫుడ్ను తెగలాగించేస్తున్నారు. అయితే ఇలా ఫాస్ట్ ఫుడ్ తినటం వల్ల ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాలను చూపుతుంది. అనారోగ్యం బారిన పడుతున్నామని తెలిసి కూడా ప్రజలు వాటిని తినటం మానటం లేదని Zumba dance coach B Devi Prasad అన్నారు. ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే ఈ ఫాస్ట్ ఫుడ్ మీ రోగ నిరోధక శక్తిని కూడా ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మధుమేహం, ఊబకాయం, హై బీపీ వంటి వ్యాధుల బారిన పడే ప్రమాదం కూడా ఉంది. సాధారణ ఆహారం కంటే ఫాస్ట్ ఫుడ్లో సోడియం, షుగర్ ఎక్కువగా ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. మినరల్స్, ప్రోటీన్, ఫైబర్ తక్కువగా ఉంటాయి. ఇలాంటి ఆహారాన్ని రోజు లేదా ఎక్కువ మొత్తంలో తినటం వల్ల శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థపై కూడా ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్లో సోడియం ఉంటుంది, చక్కెర స్థాయి కూడా ఎక్కువగా ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్లో అనేక రకాల కెమికల్స్ వాడతారని ఢిల్లీలోని senior physician doctor Ajay Kumar చెబుతున్నారు. ఈ రసాయనాలు శరీరంలో మంచి బాక్టీరియా ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇవి గట్ మైక్రోబయోమ్ పనితీరును కూడా ప్రభావితం చేస్తాయి. దీని కారణంగా రోగ నిరోధక శక్తి బలహీనపడటం ప్రారంభమవుతుంది. రోగ నిరోధక శక్తి బలహీనంగా మారటం ప్రారంభించినప్పుడు శరీరంలో అనేక వ్యాధులు అభివృద్ధి చెందే ప్రమాదం ఉంటుంది.
ఈ రోజుల్లో అందరూ ఫాస్ట్ ఫుడ్కి బాగా అలవాటైపోయి ఫాస్ట్గా హాస్పిటల్ పాలవుతున్నారు. అవి కాకుండా హెల్దీ ఫుడ్ తీసుకొని హెల్దీగా ఉంటూ మార్నింగ్ వేరం లేవాలి, రాత్రి వేరం పడుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తికి 7 అవర్స్ నిద్ర అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ నిద్ర మానుకొని రాత్రి 2 గంటలప్పుడు, 3 గంటలప్పుడు లేట్ నైట్ ఫుడ్లన్నీ విపరీతంగా తిని 22 ఇయర్స్కే హార్ట్ అటాకులు, కిడ్నీ ఫెయిల్యూర్లు, ఒక డీజే దగ్గర డ్యాన్స్ చేస్తూ గెంతూ పడిపోతున్నారు. ఏమంటే డీజే సౌండ్ వల్ల అన్నారు. అది డీజే సౌండ్ వల్ల కాదు. అలాగైతే సెటిల్ ఆడిన వాళ్ళు పడిపోతున్నారు, జిమ్ చేసిన వాళ్ళు పడిపోతున్నారు. మరి అక్కడే సౌండ్లు ఉన్నాయి? ఏం లేవు. వీళ్ళు తినే ఫాస్ట్ ఫుడ్ వల్ల అది విపరీతమైన టేస్టింగ్ సాల్ట్లు, విపరీతమైన కెమికల్స్ అవన్నీ వాడడం వల్ల పడిపోతున్నారు. అది పట్టించుకోవడం మంచి. ఎవడో 1000 రూపాయలకు 10,000కు డీజే సౌండ్ పెడితే ఆడమే పడిపోతున్నారు, ఆడు చీప్గా దొరికాడని. అలా కాకుండా మన లైఫ్ స్టైల్ ఎంత మార్చుకుంటే అందరూ ఆరోగ్యకరంగా ఉంటారని నేను మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ సెలవు తీసుకుంటున్నాను.